Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning. ఇప్పుడే వచ్చిన హైదరాబాద్ నుంచి. టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. తొందరనే వచ్చినాం హైదరాబాద్ పోయి. తొందర తొందరగా పోయినాక తీసుకున్నాం మాలన్నీ. ఇగో బంతిపూలు తెచ్చినాం చూ ఇవన్నీ. ఇది ఆరెంజ్ కలరు, ఇవన్నీ ఈ నాలుగు ఆరెంజ్ కలరే. ఇంకా బయట ఉన్నాయి మొత్తం. ఇంకా మిగతా ఇక ఇవేమో బొకే ఐటమ్స్ తెచ్చినాం. గుల్ ఇగో గులాబ్ కట్ట. ఓకే, ఇగో ఇక్కడ బంతిపూలు ఉన్నాయి చూడు. ఇవైతే ఎల్లో కలర్ బంతిపూలు. ఎల్లో ఇగో గ్రాస్ ఇంకా బయట కూడా ఉన్నాయి. ఇప్పుడు తెచ్చుకున్నాం, బయట అయినా కొడుతుందంటే. ఇగో ఎల్లో చామంతి, వైట్ చామంతి. ఇంకో మా బామ్మడి తెస్తున్నాడు, ఇంకో మా తేజీ తెస్తున్నాడు. అదే ఓకే, ఇవన్నీ లోపల తెచ్చేసుకున్నాం. అలా సూదులు ఉంటాయి చూడు, సూదులు దారాలు ఉంటాయి ఇట్లా.
ఈ లోపల రేపు
ఓకే, ఇంకా ఉన్నాయి, ఇంకా రెండు మూడు ఉన్నాయి ఐటమ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇగో బంతిపూలు గుచ్చుకుంటున్నాం. ఇవైతే చెరుగట్టుకి కళ్యాణం కోసం వేయడానికి బంతిపూలు. ఇంకో ఆరెంజ్ ఒకటే గుచ్చుకుంటున్నాం. ఎల్లో వచ్చేసి పక్కన వాళ్ళు గుచ్చుకుంటున్నారు, పక్కింటి వాళ్ళు గుచ్చుతున్నారు.
గుడికాడ కూడా మంచిగా తీయాలి.
పోతాయి.
ఇంకో పెద్ద పెద్ద సూదులు కూడా తెచ్చినాం, తొందర తొందర పని కావాలని. ఇంకో మా మా ఆవిడ, మా బా మా బామ్మది ముగ్గురం గుచ్చుకుంటున్నాం.
దీనికన్నా పెద్దగా ఉంటాయి అసలు, ఇంత పెద్ద
ఎల్లో పక్క వాళ్ళకి ఇచ్చేసినాం, వాళ్ళు గుచ్చిస్తున్నారు. ఇంకా ఉన్నాయి అటు ఇటు మూడు అవుతట్టుంది. ఇవన్నీ అయిపోయేసరికి బంతిపూలు గుచ్చేసరికి. ఫ్రెండ్స్, ఇగో ఎల్లో పూలు గుచ్చుకుంటున్నాం ఇప్పుడే. ఆరెంజ్ ఆరెంజ్ పూలు అయిపోయినాయి గుచ్చడం మొత్తం.
ఛార్జింగ్ పెట్టాము ఇది.
ఇంకా లడీలు కట్టి బయట సందులో వేసాము. ఇంకో ఇప్పుడే ఎల్లో ఎల్లో గుచ్చుతున్నాము.
ఇవన్నీ నేనే కూర్చున్నా. పవర్ ఆ ఛార్జింగ్ పెట్టు.
ఈ ఒక బస్తా ఉండే, ఒక బస్తా గుచ్చుకుంటున్నాం మేమైతే. ఇక ఒక బస్తా గుచ్చేస్తే ఇంకా అయిపోతుంది పని. తొందరనే అయిపోయింది పని, ఒక అర్ధ గంటల గంటలో అయిపోతుంది ఇదంతే. ఇంకా తర్వాత కొంచెం వైట్ గుచ్చేది ఉంది, వైట్ పూలు చామంతి కొన్ని లాకాలు గుచ్చుకునేది. బాల్స్ బాల్స్ తేజు బాల్స్ ఇక్కడ ఇంకో ఇక్కడ ఈ బాల్స్ తోటి కొన్ని కింద హ్యాంగింగ్ కూర్చోవాలి, అవి కూడా చూపిస్తాను ఎలా కూర్చుస్తాము అని ఈ బాల్స్ తోటి.
ఎవరు వేసారు? అమ్మమ్మ వచ్చిందా?
దెబ్బ తాకలేదు కదా.
ఫ్రెండ్స్, అవిగో బంతిపూలు అయితే కూర్చోవడం అయిపోయింది. ఇంకో ఆరెంజ్ కలర్ బంతిపూలు. ఇంకా ఇవన్నీ మేము కూర్చున్నాం అనమాట ఇంట్లో. ఇగో ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉన్నది మొత్తం. ఇవైతే ఇంట్లోనే కూర్చుకున్నాం. మే నేను, మా భార్య, మా బామ్మది ముగ్గురం కలిసి ఒక క్వింటల్ ఇరవై దాకా కూర్చేసినాం. ఇంకో ఇక్కడ వచ్చేసి ఎల్లో బంతి. ఇవేమో ఒక బస్సు ఏమో మేము కూర్చాము, ఒక బస్సు ఉంటే. ఇగో ఇవేమో పక్కింటి వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళు గుచ్చేసారన్నమాట ఎల్లో బంతి. ఇగో ఈ నుంచి అక్కడ దాకా ఉన్నాయి మొత్తం.
ఇవన్నీ పక్కకి ఇచ్చే పక్కన వాళ్ళకి ఇచ్చేసామన్నమాట, వాళ్ళు గుచ్చి ఇచ్చారు. ఇలా ఇలాగనే చదివినమాట ఇవన్నీ. దీని మీద అయితే క్లాత్ కప్పుతాం, మంచు పడకుండా. ఆ డెకరేషన్ క్లాత్ ఉంది మా కాడ, మంచు పడకుండా కప్పేస్తాం దీనికైతే. ఇంకో ఇవి వచ్చేసి ఇలాకలు, ఇలాకలు కూడా గుచ్చుకున్నాం. ఫ్రెండ్స్ ఇవైతే ఇలాకలు, ఇవి కూడా గుచ్చుకున్నాం. ఇవి ఒక నూట యాభై దాకా ఇవి కూడా గుచ్చుకున్నాం. ఇవి అనేది దీనికి బంతిపూల కిందకైతే కడతారు, కట్టడానికి అనమాట. మీకు రేపటి వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది ఇవి దేనికి వాడతారు అనేది. రేపటి వీడియోలో మీకు అర్థమవుతుంది, నేను చూపిస్తాను దేనికి కడతారు అనేది. సరేనా ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం. సరేనా ఫ్రెండ్స్, బాయ్గా.